మీరు అరువుగా ఉంటే రోడ్ల మీద పడాల్సిన మాకు బాధ ఏముందా? మీరు అరువుగా ఉంటే హెడ్ మాస్టర్ టీచర్లు నా బిడ్డ రోడ్ల మీద పడాల్సిన బాధ ఏముందని? ఇరవై నాలుగు గంటలు నేను ఈ బడి చుట్టూ తిరగడం సరిపోతుంది, పిల్లకాయలు నా ఇంటి చుట్టూ తిరగడం సరిపోతుంది. నా ఇంటికి వస్తే వాళ్ళు పట్టుకొని కొట్టేది. మీరు అరువుగా ఉంటే నా ఇంటి దాకా వస్తారు, కంప్లైంట్ చేయనా? మీరు ఈ రోజు మీరు ఉపాధ్యాయుల దినోత్సవాన్ని ఆపమని చెప్పారు. ఈ పేరెంట్స్ చూస్తే వినడంలో నేనేం చేయాలి చెప్పండి మీరే.
ఒక్కసారి లంచ్ బ్రేక్
ఏ అజయ్ ఫోటో ఫోటో
దాన్ని యాజ్ ఫార్వర్డ్ చేస్తాను.
అంటే ఇలా ధర్నా చేస్తూ ఉంటే ఆ వెళ్ళిన ఈ టీచర్కి కూడా ఇబ్బంది జరుగుతుంది సార్. చెప్పిళ్ళ సార్, వెళ్ళిన ముందర సార్ ముందర చెప్పారు, సాక్ష్యం
అమ్మా
మేడం ఉండండి మేడం, ఒక నిమిషం
వీళ్ళిద్దరు.
ఆగమ్మా, మాట్లాడి మాట్లాడి
ఉండండి సార్ మాకు ఉండండి ఒక నిమిషం. మేడం కొంచెం వెనక్కి, మేడం కొంచెం వెనక్కి రండి మేడం, కొంచెం వెనక్కి రండి.
పేరెంట్స్ మాట్లాడాలి. ఫోటోలు కూడా ఉన్నాయి, ఫోటోలు కూడా అటాచ్ చేస్తాను. మాట్లాడి ఎందుకంటే పిల్లలకి సంబంధించిన అంశం ఇంత ఇష్యూ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే తను తప్పు ఉంటే ఖచ్చితంగా అతని మీద యాక్షన్ తీసుకోవాలి. మాట్లాడొద్దమ్మా, ఎవరు మాట్లాడదు, వినపడదు. వస్తే మీ తల్లిదండ్రులు నా దగ్గరే పంపించమను, ఈడే ఉంటాం పోలీస్ స్టేషన్లోనే, మేము ఎక్కడికి పోము, ఓకేనా? దయచేసి ఏమ్మా చెప్పి మేము మీకు మా మాట్లాడాము, డిఓ గారితో కూడా మాట్లాడాము. మీ కోరిక మేట ఇతన్ని ట్రాన్స్ఫర్ చేపించడానికి ప్రయత్నం చేస్తున్నాం. దాని తరఫున ఏం చేయాలో మీ తల్లిదండ్రులకు చెప్పాము. మీరు ఈ ధర్నాకు దీని యొక్క పర్యవసానం ఖచ్చితంగా ఉంటుంది, దానికి నాది హామీ. ఎంఈఓ గారితో కూడా మాట్లాడి, డిఓ గారితో కూడా మాట్లాడాము, హెడ్ మాస్టర్తో దానికి రిప్రజెంటేషన్ కూడా చేపిస్తాము. మీ తల్లిదండ్రులు కూడా రిప్రజెంటేషన్ చేస్తారు. మీరు ఒకటి రెండు రోజుల్లో అతన్ని ట్రాన్స్ఫర్ చేసే మార్గం చూస్తాం. కాబట్టి మీరు దయచేసి శాంతం వహించి మీ స్కూల్స్కి మీరు వెళ్ళండి. అతను మీకు స్కూల్కు రాడు, ఏది మీ క్లాసులకు రాడు, ఇక్కడ నుంచి రాడు, ఓకేనా? మీకు ప్రాబ్లం లేదు. ఒకటి రెండు రోజుల్లో చూసుకొని ట్రాన్స్ఫర్ చేయించేస్తాం. మీ తల్లిదండ్రులు ఒకవేళ ఏదైనా ఉంటే వాళ్ళు చూసుకుంటారు. మీరు రోడ్ల మీద కూర్చోవటం ఈ చేయటం అనేది కరెక్ట్ కాదు. ఈ వయసులో మీ ప్రా ప్రాబ్లం ఉంటే చెప్పుకోండి.
జెడ్పీ హై స్కూల్ నుంచి మాట్లాడుతున్నాను. నేను స్కూల్లో విద్యా కమిటీ చైర్మన్గా చేస్తున్నాను. మాకు గత సంవత్సరంలో తెలుగు ఉపాధ్యాయుడు సునీల్ అనే వ్యక్తి వచ్చారు. తను పిల్లల పట్ల అసభ్యకరంగా ప్రవర్తిస్తూ ఉన్నారు. షర్టులు ఇప్పడం, మద్యం దాగి రావడము, పిల్లల్ని ఇష్టానికి చాలా పెద్ద పెద్ద కర్రలతో అలా కొట్టడం చేస్తూ ఉన్నారు. పైగా చదువు కూడా చెప్పడం రాదని హెడ్ మాస్టర్ గారే మాకు ఇన్ఫార్మ్ చేశారు. లాస్ట్ టెన్ డేస్ క్రితం మేము పెద్దవాళ్ళని తీసుకెళ్ళి ఇట్లా చెప్పిస్తే, ఏంటి మేడం ఇలా ఉన్నాడు ఈ ఉపాధ్యాయుడు అని అంటే, సరే మేము వెళ్ళి ఇప్పుడు ఒక లెసన్ చెప్పమని అడగతామంటే తానే తానికై తానే చెప్పింది, చెప్పలేడు ఇప్పుడైతే అని అంటే, అలాంటి ఉపాధ్యాయుడు మాకు అవసరమా, చదువు చెప్పలేని ఉపాధ్యాయుడు అని అడిగితే తాను అలాగే సపోర్ట్ చేసుకుంటూ వస్తుంది. ఒకటో తేదీ వరకు టైం ఇచ్చి తానికై తాను ట్రాన్స్ఫర్ పెట్టుకొని వెళ్ళమనండి అని అంటే, నిన్న వెళ్ళి అడిగితే ముప్పై మంది విద్యార్థులు నా ఇంటి మీదకి వచ్చాడు. వచ్చిన దానికి ఒకరు బిడ్డను పట్టుకొని కొట్టింది సార్. ఎందుకు అని అడిగితే, నేను ఏం చేయలేను, ఏం నేను కొట్టకూడదా అట్టా ఇట్టా అని అడిగింది. నేనే సరే ఇప్పుడు సార్ని ఏం చేయలేరా మీరు అని అంటే నేనేం చేయలేను అని అన్నారు. సరే మేము ఏం చేయాల్సింది మేము చేసుకుంటాము అని అనేసి చెప్పాము. అందువల్ల పేరెంట్స్ ఇలా చేశారు సార్, నువ్వు వస్తావా రావా, నువ్వు రాకపోయినా మేము చేసుకుంటాం అని చేశారు. నేను రావాల్సి వచ్చింది సార్ ఇక్కడ. నేనేమో వద్దన్నాను, కానీ వాళ్ళు వినటం లేదు. వాళ్ళ బిడ్డలను కొట్టే కొందు వాళ్ళ బాధ, నీ బిడ్డను కొడితే నీకు తెలుస్తుంది అని అని అడుగుతా ఉన్నారు. అంతే సార్. వాళ్ళని కానీ అలాగే కానీ పెట్టుకుంటే మా పిల్లల్ని మేమే టీసీలు ఇచ్చేసేయండి, మేము వేరే స్కూళ్ళన్నా చేర్చుకుంటాం, ఒక చెడు వ్యక్తికి ఈ విధంగా సపోర్ట్ చేయడం కరెక్ట్ కాదు అని పేరెంట్స్ మాట్లాడుతూ ఉన్నారు. నా ఇంటి మీదకి రాని రోజు ఉండడం లేదు గొడవకి. అట్లా కొట్టారు, ఇట్లా కొట్టాడు, చదువు చెప్పు, నిన్న కూడా కొట్టాడంట, అది కూడా నేను అడగలేదు. ఒక పేరెంట్ వచ్చి నిన్న కంప్లైంట్ చేస్తే చాలా ర్యాష్గా బిహేవ్ చేశారంట. అలాగే నా పేరెంట్స్కి సమాధానం చెప్పాల్సి.
మండలం గుమ్మళ్లదిబ్బ గ్రామంలో జెడ్పీ హై స్కూల్ అండి. మేము ఒక సంవత్సరం క్రితం తెలుగు సార్గా సునీల్ సార్ అని రావడం జరిగింది. వచ్చిన దగ్గర నుంచి ప్రతి ఒక్క క్లాసులో నుంచి కంప్లైంట్లు వస్తున్నాయి. తాగేసి వస్తున్నాడు, ఆడపిల్లకాయలను అస అసభ్యకరంగా ప్రవర్తిస్తున్నాడు, పిల్లల్ని హింస హింసాత్మకంగా కొడుతున్నాడని. కానీ ఇన్ని రోజులు కంప్లైంట్ చేసాం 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 హెచ్ఎం మేడంకి, కానీ ఎలాంటి రెస్పాన్స్ లేదు మా వాళ్ళ దగ్గర నుంచి. అందువల్ల ఈరోజు నిన్న ఒక బాబును కొట్టి ఇంటికి పంపించడం జరిగింది. అందువల్ల హెచ్ఎం మేడం కానీ సునీల్ సార్ కానీ మాకు వద్దు. వాళ్ళిద్దరు స్థానంలో పిల్లలకి సంస్కారం అనేది, ఒక డిసిప్లైన్ అనేది క్రమశిక్షణగా నేర్పించే వాళ్ళే మాకు కావాలి. వాళ్ళుగా వద్దు మాకు. వాళ్ళని తీసేసేంత వరకు మేము పిల్లల్ని కూడా పంపించాం, స్కూల్కి కూడా పంపించాం, ఇంట్లోనైనా పెట్టుకుంటాం.
మా పిల్లల్ని మేము పంపించం సార్, ఇంట్లోనే పెట్టుకుంటాం కావాలంటే.
పోయినసారి స్కూల్ని తీసేసి పాటల్లో కలుపుతామంటే మేము అప్పుడు కూడా ఇట్లాగే పోరాడి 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 స్కూల్ నిలబెట్టుకుంటే వీళ్ళెవరండి వచ్చి మా స్కూల్ని ఈ విధంగా చేయడానికి?
మా స్కూల్ పరువు.
నెల్లూరు జిల్లా కోవూరు
పెద్దగా మాట్లాడు.
నెల్లూరు జిల్లా కోవూరు మండలం గుమ్మలదెబ్బ గ్రామంలో మా జెడ్పీ హై స్కూల్ ఉంది సార్. దానికోసం మేము ఎంతో పోరుగాడు స్కూల్ నిలబెట్టుకుంటే ఇప్పుడు హెచ్ఎం మేడం వచ్చింది. సంవత్సరం కంటే సునీల్ సార్ వచ్చారు. ఆయన వచ్చిన కాడి నుంచి ఒక్కటి కూడా మంచి పేరు లేదు సార్ ఆయనకి. తాగొస్తాడు, గుట్టకాలు వేస్తాడు, పిల్లల్ని కొడతాడు, ఆడపిల్లకాయలు జుట్టులు లాగుతాడు, వాళ్ళని అసభ్యంగా ప్రవర్తిస్తున్నారు సార్. ఆ సార్ని మేము తీసేయమని చెప్పి ఈ మధ్య వచ్చి కంప్లైంట్ కూడా ఇచ్చిపోయాను సార్. రెండు సార్లు కంప్లైంట్ ఇస్తే ఆయనకి ఆ మేడం సపోర్ట్ చేస్తుంది. ఆ మేడం సపోర్ట్ చేస్తుంది కాబట్టి ఆ మేడం వద్దు, ఆ సారు వద్దు. మా పిల్లకాయలు డిసిప్లిన్గా పెరగాలంటే వాళ్ళిద్దరూ ఉండకూడదు సార్. మాకు మాకు కావాల్సింది సాయి సార్ కావాలి. సాయి సార్ని పంపించేశారు, కానీ మాకు సాయి సార్ వెనక్కి కావాలి. చదువు బాగా చెప్తాడు ఆ సారు, మాకు ఆ సారు కావాలి. మా పిల్లకాయలు డిసిప్లిన్గా ఉండాలి. అందుకని మాకు వాళ్ళిద్దరూ వద్దు సార్. మాకు వాళ్ళిద్దరూ పోయేదానికి అధికారులకి తెలియజేయండి దయచేసి. మాకు అదనే కాదు, హెచ్ఎం మేడం కంప్లైంట్ ఇచ్చినా కానీ మీ రెస్పాండ్ అవ్వట్లేదు సార్. ఆయనకే సపోర్ట్ చేస్తుంది, ఆయన సపోర్ట్ చేస్తుంది కాబట్టి ఆమె కూడా వద్దు మాకు. ఇప్పుడు దాకా ఒక కంప్లైంట్ లేదు సార్ మా స్కూల్కి. కానీ మా స్కూల్ పడగొడతానంటే మేమే పోరుగాడి స్కూల్ నిలబెట్టుకున్నాం సార్. అలాంటి స్కూల్ పరువు మళ్ళీ పోతా ఉంటే మేము పాము కొట్టుకోలేం కదా. అందుకని మాకు ఇద్దరు వద్దు సార్. మాకు కావాల్సిన సాయి సార్ కావాలి, హెచ్ఎం మేడం కూడా వద్దు, వేరే హెచ్ఎం మేడం కావాలి. అక్కడ భోజనాల గురించి ఏమన్నా కానీ చెప్పానుకో కంప్లైంట్ పోయి భోజనాలు కూడా కూడా కొంచెం కంప్లైంట్లుగా ఉన్నాయి. పిల్లకాయలని ఆమెని బలవంతంగా తినమంటారు. తినమన్నప్పుడు వాళ్ళకి ఫుడ్ భోజనాలు తినేటప్పుడు పిల్లకాయలు ఉండు చెప్తున్నా, పిల్లకాయలు భోజనాలు తినేసి ఫుడ్ పాయిజన్ అవుతుంది, చాలా మందికి బాగలేకుండా కూడా వస్తుంది. అక్కడ భోజనాలు కూడా బాగుండట్లేదు. ఆమె తినేసి వచ్చిన తర్వాత ఫుడ్ పాయిజన్ అవుతుంది, ఎందుకు లేరు ఇంటికాడ తినండి అంటే మీరు ఇంటికాడ తినేదానికి లేదు, స్కూల్లోనే తినాలి మీరు అని చెప్పి బలవంతంగా తినిపిస్తుంది. మేము హాస్పిటల్కి తీసుకెళ్తున్నాము. మా పిల్లలకి ఏమన్నా అయితే వాళ్ళు రెస్పాండ్ ఇస్తారా సార్? లేదు కదా. కాబట్టి మా హెచ్ఎం మేడం వద్దు, సునీల్ సారు వద్దు, ఖచ్చితంగా చెప్పేస్తున్నాం. వాళ్ళిద్దరూ మాకు వద్దు, మాకు వేరే వాళ్ళు కావాలి. మా సాయి సారు మాకు కావాలి. సాయి సార్ని పంపించేశారు, మాకు సాయి సార్ వెనక్కి కావాలి.